Welcome to P V five T V news. Gajendra Reddy Gonegandla. Kurnool జిల్లా వైసీపీ కార్యదర్శిగా టీకే బందే నవాజ్ ఎన్నికయ్యారు. తనను జిల్లా కార్యదర్శిగా ఎంపిక చేసినందుకు వైఎస్ఆర్సీపీ నాయకుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎమ్మిగనూరు ఇన్ఛార్జి శ్రీమతి బుట్టా రేణుకకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బందే నవాజ్ మాట్లాడుతూ, ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుట్టా రేణుక సహకారంతో నియోజకవర్గంలోని పార్టీ కోసం, అభివృద్ధి కోసం తాను ఎప్పుడు ముందుంటానని, కులమతాలకు అతీతంగా కష్టపడి పని చేస్తానని, సమస్యలు ఎవరు చెప్పినా పార్టీలకు అతీతంగా తాను తప్పకుండా పరిష్కారం కోసం కృషి చేస్తానని, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పదవులు వెతుక్కుంటూ వస్తాయని, పదవులు శాశ్వతం కాదు, పార్టీ కోసం కష్టపడడం మాత్రమే నాకు తెలుసు అని, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్తానని, అధికారం లేకపోయినా తనను కలవడానికి వస్తున్న అభిమానులను చూస్తే తనకు చాలా ఆనందంగా ఉందని, ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేనని, నన్ను నమ్ముకొని ఇంతగా అభిమానించే కార్యకర్తల కోసం తప్పకుండా వారికి ఏమైనా సమస్యలు ఎదురైతే ముందు తాను ఉంటానని, వాటిని పరిష్కరిస్తానని, ఎవరు అధైర్యపడకూడదని, పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఎవరైనా కష్టపడతారని, కానీ అధికారంలో లేనప్పుడు కూడా పార్టీని నమ్ముకొని కష్టపడే వారికి ఎక్కువగా న్యాయం జరుగుతుందని, ఇది ఒక వైసీపీ పార్టీతోనే సాధ్యమని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముల్లా హుస్సేన్ వలీ, హైదరాబాద్ వలీ, ముల్లా నబీ రసూల్, తిక్కయ్య స్వామి, ఉస్మాన్, నద్దిముల్లా, పద్మనాభం, నాగప్ప, రఫీక్, అబ్దుల్, చికెన్ రాజా, నగేష్, చింతపండు రెహమాన్, దరగల నబీ రసూల్, నగిరి నబీ రసూల్, గౌస్, కొండల కేకే బందనవాజ్ తదితరులు పాల్గొన్నారు.
Hôm nay lại rồi మంచిగా
క్యాబేజీలో తెలిసి
వస్తాను.
నువ్వు మరి.
నేను నాకే తెలుగు
రఫీ
నేను తినిపిస్తాను నీకు ఎందుకు?
మామ को चला
हाँ
मामा बड़ा मुंह खोले तुम्हें छोटा रख रहे हो।
నా పని అడవే.
ఫస్ట్ నాగపన్నా
బాబా ఆటగా
చేతి పెట్టి తినలేకున్నా
ఆ యొక్క మధ్య బలం
ఇట్లా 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 తిరుగుతుంది చూసినప్పుడు ఏ చూసినావు అతన్ని
నా పన
मंजूर भाई माम नहीं माम सामे का।
పక్కనే వస్తుంది.
గారు ఆదేశాలతో మన జిల్లా మన తాలూకా ఇన్ఛార్జి బుట్టా రేణుక మేడం గారి ఆధ్వర్యంలో మన యువ నాయకుడు బందారామచంద్ర గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. గారికి బుట్టా రేణుక ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు మంచి పనులు చేయాలని సంతోషంగా సన్మానిస్తున్నాం. Thank you.
YSR Congress party అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం మేడం బుట్ట రేణుకమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు మా నాయకుడు టీకే బందేనవాజ్ గారికి జిల్లా కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగినది.
పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం వలన బుట్టారెడ్డికమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు టీకే బందేనవాజ్ గారికి జిల్లా కార్యదర్శిగా పదవి వచ్చినది. అందుకొరకు మా నాయకులు, మా ఎంపీటీసీలు అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. మేమంతా సన్మానం చేస్తున్నాం.
रेड्डी तरफ से, हमारा बुट्टा रेणुकम्मा तरफ से, हमारे बंदे नवाज का को हमें जिला कार्यदर्शी दी उसको कार्यकर्ता होंगे और एम पी टी सी होंगे, सो लोग का बहुत खुशी बना के उनको फूल का हार पहना के खुशी बना रहे।
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే శ్రీమతి పుట్ట రేణుకమ్మ మేడం గారికి ఈ సభాముఖంగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నన్ను జిల్లా కార్యదర్శిగా నియమించినందుకు వీళ్ళ కార్యకర్తల సమక్షంలో చాలా సంతోషంగా ఈరోజు మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలైనా ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటుంది. నాకు ఈ విధంగా ఈరోజు బుట్టా రేణుకమ్మ గారు నన్ను దృష్టిలో పెట్టుకొని కార్యదర్శిగా నియమించడం వల్ల ఇంకా ప్రజల్లోకి దూసుకెళ్ళి ఆ ప్రజల సమస్యల కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను, చెప్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు నన్ను ఇంత ఇష్టంగా చూసుకొని ఒక నాయకుడు, ఒక ముస్లిం క్యాండిడేట్ ఇంకా ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ప్రతిరోజు నాకు ఒకటే, మనం ఇంత ముస్లిమ్స్ ఉన్నాం, మనం ఇంకా ఎదిగితే బాగుంటుందని. కానీ నా కులాలకు అతీతంగా నేను అందరికీ సేవ చేసే నాయకుడిని, నేను ప్రతి ఒక్కరి సమస్యను కోసం పోరాడుతూనే ఉంటానని ఈ సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి బుట్టా రేణుకమ్మ గారికి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.